Palnadu జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో స్థానిక పంచాయతీ ఆఫీసు ప్రాంగణంలో రంజాన్ పండుగ సంధర్భంగా పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న 11 మంది పారిశుద్ధ్య కార్మికులకు కొత్త దుస్తులు పంపిణీ చేసిన డాక్టర్ షేక్ ఫకీర్ అహ్మద్ బుడే గారు. అనంతరం డాక్టర్ బుడే గారు మాట్లాడుతూ, గ్రామంలో పరిసరాలు డ్రైనేజీ శుభ్రం చేయుట, ప్రతి ఇంటి వెళ్లి తడి చెత్త పొడి చెత్త సేకరించి గ్రామ చివర డంపింగ్ యార్డ్కు చేర్చడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ, మీరు చేస్తున్న పని చాలా కష్టసాధ్యమైన ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బంది కలిగినా సరే, గ్రామం కోసం మీరు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. మీకు ఎంత ఇచ్చినా తక్కువేనని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో వ్యవహరిస్తూ అందరితో సఖ్యతతో మెలిగి గ్రామ శుభ్రతకు గ్రామ సమైక్యతకు పాటుపడుతూ, అలాగే కరోనా మహమ్మారి విజృంభిస్తున్న సమయంలో కూడా తమ ప్రాణాలు పణంగా పెట్టి గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడిన మీరు చాలా గొప్పవారిని కొనియాడుతూ, మన గుండ్లపల్లి గ్రామ పంచాయతీకి మంచి పేరు తీసుకురావాలని, మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలని కోరారు డాక్టర్ బుడే తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి నబీ, పంచాయతీ సర్పంచ్ మోషే, గ్రామస్తులు కరెంట్ సైద్, కొలుముల జానీ మరియు పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అలాంటిది ప్రతిసారి ఈ చేత్తో చేసేది ఈ చేత్తో తెలియకుండా నేను ఏదో చేస్తుంటాను. ఈసారి గ్రీన్ అంబాసిడర్లకు చేయాలని నేను తలుచుకున్నాను. ఎందుకంటే ఒక బిడ్డని తల్లి ఎట్లా పోషిస్తుందో గ్రామాన్ని కూడా మీరు అంత ఏం చీదర ఏం లేకుండా గ్రామాన్ని కూడా అంత శుభ్రపరుస్తారు. బిడ్డని ఎట్లా పెంచుద్దో గ్రామాన్ని కూడా అట్లా శుభ్రం చేస్తారు మీరు. అలాంటి గ్రీన్ అంబాసిడర్కి గుర్తించాలి, ఇది నేను మార్గంగా ఉండాలి, నెక్స్ట్ ఎవరికైనా ఈ ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఇదే మార్గం అందరికీ ఆలోచన వస్తుందని కలిసి ఈ చిన్నపాటి కార్యక్రమం కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అది మరి ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా ఎక్కడో ఒక చోట ఇస్తాం. ఈసారి కులాలకు మతాలకు అతీతంగా అందరికి ఇవ్వాలనే ఆలోచన నాకు వచ్చింది. మన పిఎస్ గారిని పర్మిషన్ అడిగింది, సర్పంచ్ గారిని పర్మిషన్ అడిగితే సరే పెట్టండి అన్నారు, ఆఫీసులో పెట్టుకోండి అన్నారు. అది పెట్టుకోమన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మీరు కూడా గ్రామాన్ని ఒక బిడ్డలాగా చూసుకుంటూ మీలో మీ ఏం కులపాక్షాలు లేకుండా జాగ్రత్తగా గ్రామాన్ని చూస్తారని నేను
కూర్చో.
చాలా అందాం అనుకున్నా వచ్చిండు నూరేళ్ళు ఉంటాయి.
అడిగాను. ఎక్కడో.